అల్ ముతకబ్బిర్ అంటే గర్వించదగినవాడు, శ్రేష్ఠత కలవాడు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ ప్రపంచం మనకెన్నో అవకాశాలు ఇస్తుంది. కొంతమంది వాటిని వినయంగా స్వీకరిస్తారు, మరికొంతమంది అహంకారంతో నిండిపోతారు. మనకు ఉన్న తెలివి, శక్తి, ఆస్తి, పదవి ఇవన్నీ మనకు ఇచ్చింది ఎవరు? అల్హమ్దులిల్లాహ్, అది అల్లాహ్ అల్ ముతకబ్బిర్ అనుగ్రహమే. ఒక మంచి ఆచరణాత్మక కథ. ఒక చిన్న పట్టణంలో ఇర్ఫాన్ అనే యువకుడు ఉండేవాడు. చదువులో చురుకైనవాడు, ఉద్యోగంలో శీఘ్రంగా ఎదిగాడు. అతని స్నేహితులు, కుటుంబ సభ్యులు అతనిని ఎంతో గౌరవించేవారు. ఒకరోజు అతని పూర్వకాలపు గురువు రహీం సాహెబ్ అతన్ని కలవడానికి వచ్చారు. ఆయన పాదయాత్రలో ఉన్నారు. అలసటతో కూడినదనం ముఖంలో కనిపిస్తోంది. ఇర్ఫాన్ తన భవనంలోని గేటు బయటే ఆగిపోయి ఆయనను చూశాడు. కాని అతని గర్వం అతన్ని పిలవనివ్వలేదు. అయితే అచటే అతని ఫోన్ మంటలాగా మెసేజ్ ఇచ్చింది. మానవుల్ని చిన్నచూపుగా చూడవద్దు, గర్వం చేయగలవాడు కేవలం అల్లాహ్ మాత్రమే. ఆ సందేశం అతని గర్వాన్ని కరిగించింది. అతను వెంటనే బయటకు వచ్చి నమ్రతతో తన గురువును ఆహ్వానించాడు. ఆయనకు నీళ్లు ఇచ్చాడు, విశ్రాంతి ఇచ్చాడు, గౌరవపూర్వకంగా ఎదుర్కొన్నాడు. ఇదే అల్ ముతకబ్బిర్ యొక్క గుర్తింపు. గర్వం చేయగలిగేది, గర్వానికి అర్హత ఉన్నది కేవలం అల్లాహ్ మాత్రమే. మనకు ఈ పేరుతో వచ్చే పాఠాలు: మనకు ఉన్న ప్రతిదీ అల్లాహ్ ఇచ్చినదే. గర్వం మన లక్షణం కాదు, అది అల్లాహ్ యొక్క గొప్పతనమే. నిజమైన గర్వం దయతో, న్యాయంతో కూడినది. జపించదగిన విధంగా ఉదయాన్నే యా అల్ ముతకబ్బిర్ అని జపించండి, హృదయం వినయంతో నిండిపోతుంది. విజయాల సమయంలో ఈ నామాన్ని జపించండి, గర్వం రాకుండా కాపాడుతుంది. దుఆ సమయంలో అల్లాహ్ గొప్పతనాన్ని గుర్తించండి. ఇంకా ఎనభై తొమ్మిది పవిత్ర నామాలు మిగిలి ఉన్నాయి. తర్వాతి నామంతో మళ్లీ కలుద్దాం, ఇన్షా అల్లాహ్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము వాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.